ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితకు కూడా చుక్కెదురైంది. అయితే ఈ సందర్భంగా సిబిఐ మరికొన్ని ఆరోపణలు చేసింది. విచారణకు ఎమ్మెల్సీ సహకరించడం లేదు, ఇది ప్రధానంగా చూపించినటువంటి కారణం. ఇవాళ్టితో ఆమె కస్టడీ ముగియడంతో సిబిఐ అధికారులు కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఒక కీలక తీర్పు కోర్టు ఇచ్చింది. ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు కూడా కస్టడీ పొడిగిస్తూ ఇచ్చింది ఆ తీర్పు. ఈ సందర్భంగా కవితపై కోర్టులో సిబిఐ చేసిన ఆరోపణలు చూసుకుంటే, శరత్ చంద్రారెడ్డి నుంచి తీసుకున్న పద్నాలుగు కోట్ల రూపాయలపై తప్పుదోవ పట్టించేలా కవిత జవాబులు చెప్పారు అని చెప్పి అసహనం కూడా వ్యక్తం చేశారు. లేని భూములు ఉన్నట్లుగా చూపి అమ్మకానికి పాల్పడడంపై ఆమె ఎలాంటి సమాధానం ఇవ్వలేదని పేర్కొన్నారు. మాగుంట్ల శ్రీనివాసులు రెడ్డి, గోరంట్ల బుచ్చిబాబు, శరత్ చంద్రారెడ్డి, విజయనాయర్లతో మీటింగులపై ప్రశ్నించినట్టు తెలిపారు. దర్యాప్తును, సాక్షులను కవిత ప్రభావితం చేయగలదు అన్నారు. ఆధారాలను సైతం ధ్వంసం చేసే అవకాశం ఉందని ఈ సందర్భంగా సిబిఐ కోర్టుకు తెలపడంతో ఇరవై మూడవ తేదీ వరకు కస్టడీని పొడిగిస్తూ తీర్పు వెలువరించడం జరిగింది. ఇక మరోవైపు ఈ లిక్కర్ పాలసీ కేసుపై కీలక వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. ఆవిడ ఏకంగా ఇది సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీజేపీ నేతలు బయట మాట్లాడుతున్న విషయాలనే లోపల అధికారులు తనను ప్రశ్నిస్తున్నారని ఆరోపించారు కవిత. ఒకటే విషయాన్ని పదే పదే అధికారులు అడుగుతున్నారంటూ మండిపడ్డారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, అడిగిన ఒక ప్రశ్నకి ఇమీడియట్గా ఆన్సర్ చెప్పేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైతే ప్రశ్నకి సమాధానం దాటవేసే ప్రయత్నం చేస్తారో ఆటోమేటిక్గా ప్రశ్న పునరావృతం చేయాల్సినటువంటి పరిస్థితి అధికారులకు ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఇవాళ కోర్టులో ఆమెకు చుక్కెదురైంది. ఇరవై మూడో తారీఖు వరకు ఆవిడ జైల్లో ఉండాల్సిందే.